చట్నీ వేసేసుకున్నాం. చట్నీ మరింత వేసుకుంటాం, ఎందుకంటే ఎక్కువ కలుపుకుంటే సూపర్ ఉంటుంది. ఇలా తీసుకున్నామా, omlet ఇలా పెట్టుకున్నామా, omlet లో ఇలా ఇది చుట్టామా, ఇట్లా పెట్టుకున్నామా. నోట్లో ఈ omelette with rice with chutney. Wow, my favourite omelette. Hello, welcome back to our channel Janusri. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, చూస్తున్నారా, రెగ్యులర్గా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, చూడండి అబ్బా. దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇవాళ మన రెసిపీ ఏంటో తెలుసా? టమోటా పచ్చడి. అందరికీ ఇష్టం. వెరీ సింపుల్ రెసిపీ అండి. బ్యాచిలర్స్ కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట చిటికెలో, అంత ఈజీ రెసిపీ ఇది. సో నేను ఆల్రెడీ చేసేసాను దీన్ని. ఇప్పుడు నేను పోపు పెడుతున్నాను అనమాట. సో ఎలా చేస్తున్నాను ప్రాసెస్ అనేది నేను మీకు ఇప్పుడు ఫస్ట్ చూపిస్తాను. ఇప్పుడు నేను పోపు పెడుతున్నాను. సో పోపు పెట్టేసిన తర్వాత దీంట్లోకి కాంబినేషన్ omlet అయితే ఎట్లుంటుంది, ఎక్స్ట్రాడినరీ కదా. సో omlet కోసం కూడా గుడ్డు రెడీ చేసుకున్నాను. సో పోపు పెడదాం.
నేనైతే ఇన్ని టమోటాలు తీసుకున్నాను చూడండి, బాగా నీట్గా కడిగేసుకున్నా కూడా మళ్ళీ ఈ నీళ్ళల్లో ఇట్లా వేసి పెట్టుకున్నా. సో ఒక కట్ చేసి నేను ఈ గిన్నెలో వేస్తా. చెప్పాను కదండి, నేను ఒక్కదాన్నే వీడియో తీసుకోవాలి ఒక చేత్తో. సో కట్ చేసే ప్రాసెస్ మేబీ చూపించకపోవచ్చు, స్టాండ్కి అరేంజ్ చేస్తా, ఒకవేళ వస్తే చూపిస్తాను. ఓకే, ఈ టమోటాలన్నిటితో కలిపి ఇప్పుడు మనం టేస్టీ టేస్టీ tomato పచ్చడి చేద్దాం. Very simple.
ఇదిగోండి, ఇప్పుడు మనం వీటిని అంత అంత చిన్న ముక్కలుగా ఏం కట్ చేసుకోని అవసరం లేదు. ఈ మాత్రం సరిపోతాయి బా, ఎందుకంటే మనం మిక్సీలో వేసేదే కదా, కాబట్టి ఈ మాత్రం సరిపోతాయి. మిక్సీలో వేసి జస్ట్ అలా పల్సి ఇచ్చేసామంటే సరిపోతుందబ్బా. ఫ్రెండ్స్, మీకు బాగా ఎర్రటి టమోటాలు ఉంటే తీసుకోండి అబ్బా. ఇక్కడ మాకు అసలు ఎర్రటి టమోటాలు దొరకనే లేదు, దొరికిన వాటితోటి నేను చేసేస్తున్నాను. ఓకే, అని మొత్తం ఇలా కట్ చేసేసుకుందాం.
ఇదిగోండి, ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్నాను. సో ఎక్కువ నాకు తెలిసి ఎక్కువ టమోటాలు కట్ కోసుకోవడమే మంచిదబ్బా, ఎందుకంటే ఈ pachadi ఎంత తింటామో కూడా మనకే తెలీదు, అంత బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు వీటన్నిటిని మనం pachadi చేసేసుకుందాం.
ఫస్ట్ మనము ఈ మిక్సీలో ఇవన్నీ టమోటాలన్నీ వేసేసుకుందాం. మిక్సీ అండి, రోల్ అవసరం లేదు, మనకి ఎక్కువ pachadi చేసుకుంటాం ఇది. సో రోల్ అవసరం లేదు, వేసే.
సో వెల్లుల్లిపాయలు, తెల్లగడ్డలు అనమాట. తెల్లగడ్డలు వెరీ సింపుల్ రెసిపీ అండి, ఏం పెద్ద బ్యాచిలర్స్ కూడా బాగా శుభ్రంగా చేసేసుకోవచ్చు. కారము, మీరు కారం ఎంత తింటారో చూసేసుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఉప్పు, సో ఉప్పు కూడా ఏంటంటే ఉప్పు చూసేసుకోండి. బా తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు మనము, ఒకేసారి ఉప్పు కష్టం అయితే కష్టము. మీకు విషయం తెలుసా, ఇవన్నీ ఈ మూడు కలిపి కూడా మనము హ్యాపీగా ఈ నాలుగు కలిపి కూడా మనం pachadi చేసేసుకున్న తర్వాత పెట్టుకొని దీంట్లో కొంచెం అల్లం వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చేసేది వేరే రకం చట్నీ కాబట్టి దీంట్లో ఇంకొక ఇంగ్రీడియంట్ మనం యాడ్ చేసుకుందాం. ఓకే, చెప్పిన కదా ఇంకోటి యాడ్ చేసుకుందాం. అసలు టేస్ట్ ఇదేనండి. సో ఈ నాలుగు కలిపి, ఈ పొడి లేకుండా ఈ నాలుగు కలిపి మిక్సీ కొట్టుకుంటే అది ఒక టేస్ట్, దాంతోపాటు ఇది మనం యాడ్ చేసుకుంటే ఇది ఇంకొక ఫ్లేవర్ టేస్ట్ ఇస్తుంది. ఇదేంటంటే ఆవాలు, కొద్దిగంత ఆవాలు, అది మనం తీసుకునే టమాటోలను బట్టి కొంచెం అంత ఆవాలు, కొంచెం అంత మెంతులు కలిపి ఇట్లా మనం పొడి వేసుకొని ఇందులో వేసుకోవాలా. ఇంకంతే బా. దీన్ని ఇంకా మూత పెట్టేసి మనము మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం అంతా మెదిగితే చాలన్నమాట. సో మనం ఇప్పుడు మిక్సీ కొట్టేసుకొని నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానబ్బా. ఇదిగోండి బాగా మిక్సీ కొట్టేసిన, మరి మెత్తగా కొట్టలేదు చూడండి, కొంచెం అంతా బరక బరకగానే ఉంది. ఇదిగోండి చూడండి, మిక్సీ కొట్టేసిన, మరి మెత్తగా కొట్టలేదు చూడండి బా, కొంచెం అంతా బరక బరకగా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టేసుకుందాం. వెరీ సింపుల్ ప్రాసెస్ అబ్బో. ఓకే, సో మనం ఇప్పుడు పోపు కోసం ఆయిల్ వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఇది ఒకవేళ మీరు మిగిలిందనుకో, ఎక్కువ చేసుకున్నారనుకోండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఒక 2-3 రోజులు, 2 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది అనమాట. ఆయిల్ ఎక్కువ ఉండాలి దీనికి, ఆయిల్ బాగా తేలాలన్నమాట, అట్టుంటేనే బాగుంటుంది. ఇదిగోండి తర్వాత గింజలన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నా. సో మళ్ళీ అదొకటి అదొకటి ఏమేస్తాం, ఆవాలు, అదో ఇవి శనగపప్పు, పచ్చెనగపప్పు, ఇవి పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, ఈ రెండు మా నమిలేటప్పుడు పంట కింద పడితే భలే ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఆయిల్ వేడెక్కిపోయింది, వేసేద్దాం. చాలా ఈజీ బాయ్, అసలు మామూలు ఈజీగా ఉండదు. చూడండి బాగా కరివేపాకు, ఒక 3 ఎండుమిర్చులు, ఒక 3 ఎండుమిర్చులు ఇలా తుంచేయండి. అప్పుడు మనం మిక్సీకైనా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసుకుంటే కొంచెం బాగుంటుంది ఆయిల్లో వేగి. ఇంకా ఇది వేగిపోయింది, మనం pachadi వేసేసుకో.
బాగా అంతా కలిసి కలబట్టాలి బాగా. ఇది ఉడకాల బాగా. దీన్ని ఒక 5 నిమిషాలు అట్లా వదిలేద్దాం. 5 నిమిషాలు వదిలేస్తే అది బాగా ఉడికిపోతుంది. tomato కర్రీ ఉడుకుతుంది కదా, tomato కర్రీ ఉడికే లోపల మనం ఆమ్లెట్కి ప్రిపేర్ చేసేసుకుందాం. సో ఆమ్లెట్కి ఆనియన్స్, నేనైతే పచ్చిమిర్చి వేయట్లేదు, ఎండుమిర్చి వేయట్లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి తినేవాళ్ళు పచ్చిమిర్చి వేసుకోండి, ఎండుమిర్చి తినేవాళ్ళు ఎండుమిర్చి వేసుకోండి. పసుపు, ఉప్పు బాగా ఈ మూడింటిని కలపండి బాగా. ఒకవేళ మీరు కారం తినాలనుకుంటే దీంట్లోనే ఎండుకారము, లేదా పచ్చిమిర్చి తినేవాళ్ళు పచ్చిమిర్చి వేసుకొని ఫస్ట్ ఈ మూడు బాగా కలబెట్టి అన్నిటికంటే వెరీ ఈజీ రెసిపీ omlet వేసుకోవడం కదా. గుడ్డు పగలగొట్టడం పెనం మీద. కొందరు అయితే అట్లే హాఫ్ బాయిల్ అని చెప్పేసి అట్లే వేసుకొని తింటారు. Very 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 easy recipe అనమాట. నాకు తెలిసి ప్రపంచంలో అన్నిటికంటే omlet వేసుకోవడమే ఈజీ రెసిపీ అనుకుంటా. మనకు ఆమ్లెట్కి రెడీ అయిపోయింది ఇంకా. ఓకే, సో ఇప్పుడు pachadi పరిస్థితి చూద్దాం.
చూడండి, ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత వావ్, సో కలర్ఫుల్ కదా, బాగా ఉడికిపోయింది అబ్బా. అదంటే 10 నిమిషాల్లో చక్కగా ఉడికిపోయింది. చూడండి, ఆయిల్ పైకి బా, సో కలర్ఫుల్ కదా, అమ్మో పొగ వచ్చేస్తుంది కెమెరాకి. సో ఆయిల్ పైకి తేలుతా ఉంది. మనకు tomato pachadi రెడీ అయిపోయింది. ఇంకా వేసుకొని ఇది కలుపుకొని omlet కాంబినేషన్తో తింటే ఆ టేస్టే వేరబ్బా. pachadi దించేసినాం మనం. ఇంకా దీంట్లోకి మన కాంబినేషను omlet వేసేసుకుందాం. నేను ఆయిల్ ఎక్కువ వేయనబ్బా ఆమ్లెట్లోకి, కానీ ఈ మాత్రమన్నా వేయాల, తప్పదు. కొన్ని కొన్ని దానిల్లో ఆయిల్ తప్పదు, వాడాల్సిందే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో.
Wow, my favourite omelette. Omelette ఉంటే చాలు నాకు ఇక. egg అంటే ఆమ్లెటే. బాయిల్డ్ egg కన్నా నాకు ఇది ఇష్టం అబ్బా. కానీ డైట్లో ఏంటంటే బాయిల్డ్ ఎగ్గే ఉంటుంది, అదొక పెద్ద ప్రాబ్లం. ఇంకొంచెం ఆయిల్ ఇలా కొద్దిగా, కొంచెం అంటే కొంచెం ఇలా ఆయిల్ జస్ట్ అదే అయిందిలేమా. ఓ మంట జాస్తి అయింది. అబ్బో ఓకే, ఇంకా ఇప్పుడు ఒక పట్టు. ఇప్పుడు మనం ఈ pachadi మొత్తాన్ని ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలాగే కూడా వేసుకోవచ్చు. వావ్, నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అబ్బా. ఎంత బాగుంటుంది తెలుసా ఈ pachadi అసలు. చూస్తున్నారా, ఏమైనా కష్టంగా ఉందే? ఏమన్నా కష్టంగా ఉందే? చాలా అంటే చాలా ఈజీ అసలు, మామూలు ఈజీ కాదు. బ్యాచిలర్స్ కూడా అట్లా ఇట్లా చేసుకోవచ్చు అని చెప్పినా కదా, అట్లనే చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చట్నీ వేసేసుకున్నాం. చట్నీ మరింత వేసుకుంటాం, ఎందుకంటే ఎక్కువ కలుపుకుంటే సూపర్ ఉంటుంది. పక్కన పెట్టేసుకున్నామా, ఇలా కలిపేసామా. కాలిపోతూ ఉంది అసలు. బాబా, మరింత తీసుకున్నామా pachadi, ఇలా కలిపేసుకున్నామా. ఇప్పుడు మనము ఒట్టి తిందాం. సూపర్ అబ్బా, అంటే అందరూ బాగా చేస్తారు, ఇది మా స్టైల్లో. ఎక్స్ట్రాడినరీగా. ఇప్పుడు ఈ omlet ని ఇలా తీసుకుందామా, omlet ఇలా పెట్టుకుందామా. omlet లో ఇలా ఇది చుట్టామా. 7G Brindavan colony ఉంది కదా, రవికృష్ణ స్టైల్, అప్పటి నుంచి ఇట్లనే తింటాను నేను.
ఇట్లా పెట్టుకున్నామా, నోట్లో పెట్టుకొని తింటే ఉంటుంది ఈ ముద్ద.
ఈ omlet with rice, with rice with chutney. ఏ మటన్లు ఏ చికెన్లు పచ్చళ్ళ ముందు దిగదూడిపోయి బా. ఇంకా అలా నేను ఇంకొక omlet వేసుకుంటా, ఎందుకంటే బాగుంది omlet అయిపోయింది, ఇంకొక omlet వేసుకుంటా. షార్ట్ వీడియో కోసం బిగ్ వీడియో కోసం తినేసరికి omlet అయిపోయింది బా. Without omelette, so without omelette బాగుంది, omlet బాగుంది. So super. నేను ఇంకో omlet వేసుకుంటా. సో ఇది ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. మళ్ళీ ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మళ్ళీ వీడియోతో మళ్ళీ మేము ఉంటున్నంతవరకు బాయ్ బాయ్.